దేవునికి మహిమ. ఆ దమ్మున్నోళ్లే ఆ దమ్మున్నోళ్లే ఇరుకు మార్గంలో ప్రవేశిస్తారు, పరలోక రాజ్య పౌరులు. అందుకే మీరంటే చాలా గౌరవం నాకు, మీరంటే చాలా గౌరవం. అందుకే మీకు ముందు వందనాలు చెబుతాను నేను. ఫస్ట్ దేవునికి బలిపీఠం ఎక్కేటప్పుడు స్తోత్రాలు చెప్పుకొని ఇక్కడ కూర్చోగానే మీకు వందనాలు చెబుతాను. ఎందుకంటే మీరు సామాన్యులు కాదు, మీరందరూ బలాత్కారులు. స్తోత్రం. బలాత్కారులు అంటే ఎవరినో బలవంతం చేశారని చెప్పట్లా. బలాత్కారులు అనే మాటకు అర్థం బలవంతం చేసిన వాళ్ళని. మీరు ఎవరిని బలవంతం చేయలేదు, కానీ మిమ్మల్ని దేవునికి సమీపం కాకుండా, దేవుని రాజ్యానికి చేరకుండా అడ్డగించినటువంటి సకల బంధకాలని బలవంతంగా తెంచేసుకొని నాకు యేసు చాలు అని అడుగేసిన వాళ్ళు మీరు. ఎవరు చాలు? నాకు యేసు చాలు అని అడుగు వేసిన వాళ్ళు మీరు. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఇంకా నేను మారు మనసు పొందలేదు, ఇంకా బాప్తీసమం పొందలేదు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను ఇంకా బాప్తీసమం పొందలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. బాప్తీసం పొందనోళ్ళు సరిగా చేతులు ఎత్తాలి. కదిలించండి, ఇట్టిట్ట కదిలించండి. రైట్, చాలామంది ఉన్నారు. నువ్వు ఎందుకు ఆగావు? నువ్వు ఎందుకు ఆగావు? మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసమం పొందకుండా నువ్వు ఎందుకు ఆగావు? నేను చెప్పనా? ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏదో ఒకటి నీ మెడకు తాడులాగేసి లాగుతుంది వెనక్కి. అర్థమైందా? ఇంకొంతమంది ఉంటారు, ఇంకొక టైప్ వాళ్ళు. వాళ్ళు ఏంటో తెలుసా? వాళ్ళకి ఈ బంధకాలు ఏమి ఉండవు. సైతానుగాడు వాళ్ళ పక్కన చేరి మోసం చేస్తాడు. ఏమనంటే, నేను బాప్తీసమం పొందాలనుకుంటున్నాను సైతానా అంటే, భలే పనేనే, బాప్తీసమం పొందకపోతే అట్ట పరలోక రాజ్యం పోవద్దు, నువ్వు పోవాలంటే పొందాల్సిందే, తప్పకుండా పొందుతూ కానీ. మరి ఇంకేం పొందుతా అంటే వాడంటాడు, పొందుతూ కానీ, అయ్యో పొందకపోతే అట్ట, అయితే ఇప్పుడు కాదు. సైతానుగాడే, అయితే ఇప్పుడు కాదు, టైం ఉంది, టైం ఉంది, టైం ఉందని చివరికి నువ్వు చచ్చిందాకా టైం ఉంది అంటానే ఉంటాడు వాడు. నేను అడుగుతున్నాను, మీరు ఎందుకు పొందలేదు? చాలా చేతులు లేచినాయి. పాపాలు ఎందుకు కడిగేసుకోలేదు? దేవుడు ఉచితంగా ఇచ్చిన రక్షణ, పైసా ఖర్చు లేదు, ఒంటికి చాకిరీ లేదు, ఉచితమైన రక్షణే ఎందుకు నిర్లక్ష్యం చేశారు, ఎందుకు పొందలేదు అని సూటిగా అడుగుతున్నా. నీకు అర్థం కాక పొందలేదా, తెలియక పొందలేదా, లేకపోతే నేను చెప్పిన బంధకాలు తెంచుకోలేక బలవంతంగా వదిలించుకోవటం చేత గాక నువ్వు ఆలస్యం చేస్తున్నావా? ఒక మాట చెప్పనివ్వండి. ఈరోజు కాళ్ళ ముందు చూపు చూస్తున్నావు. ఈ మోనిటర్లు ఏమన్నా వస్తే చూడరా బాబు, ఈ మోనిటర్లు ఇంకొంచెం లెగుస్తాయేమో చూడు. ఈరోజు నువ్వు కాళ్ళ ముందు చూపు చూస్తున్నావు. ఇవాళ గడిచిపోయిందిలే, రేపు గడిచిపోయిందిలే, ఎల్లుండి గడిచిపోయిందిలే అని గడిచిపోతుందని కాళ్ళ ముందు చూపు చూస్తున్నావు. కానీ నీ కాలం ఎప్పుడు ముగుస్తుందో నీకు తెలియదు. పుట్టేటప్పుడు మన ప్రమేయం లేదు, పుట్టేటప్పుడు మన ప్రమేయం లేదు, కానీ చచ్చేటప్పుడు మాత్రం మన ప్రమేయం ఉంటుంది. పుట్టేటప్పుడు మనకు తెలియదండి, పాపులుగానే పుట్టాం. ఒకవేళ పుట్టేటప్పుడు మనకు తెలిస్తే సచ్చినా పాపులాగా పుట్టాం, పరిశుద్ధుల్లాగానే పుడతాం.